కొన్ని సినిమాలు మనకు తెలియకుండానే ఇంపాక్ట్ బాగా చూపిస్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో వచ్చిన కోర్ట్ సినిమా కూడా అలాంటిదే. నాని నిర్మించిన ఈ సినిమాలో ప్రియదర్శి కీలక పాత్ర చేశాడు. హర్ష్ రోషన్, శ్రీదేవి జంటగా నటించిన ఈ సినిమా దాదాపు 50 కోట్లు వసూలు చేసింది. ప్రేక్షకులకు పెద్దగా ఐడియా లేని పోక్సో చట్టం గురించి ఈ సినిమాలో బాగా చూపించారు దర్శకుడు రామ్ జగదీష్. తెలుగులో ఈ మధ్యకాలంలో వచ్చిన the best court drama ఇది. కథ ఎక్కడా ఎలాంటి మలుపులు తిరగాలో అన్నీ తిరిగి బ్లాక్ బస్టర్ అయింది కోర్ట్ సినిమా. ఇందులో నటించిన లీడ్ పెయిర్ కూడా సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అవుతున్నారు. ఎక్కడికి వచ్చినా కూడా కలిసి వస్తున్నారు, కలిసి వెళ్తున్నారు. మీడియా ఇంటర్వ్యూలు కూడా జంటగానే ఇస్తున్నారు. ఇలా వీళ్ళిద్దరినీ చూసిన తరువాత నిజంగానే వీళ్ళు ప్రేమలో ఉన్నారా ఏంటి అన్న అనుమానం కూడా రాకపోదు. అంత బాగా కలిసిపోయారు రోషన్ అండ్ శ్రీదేవి. ఈరోజు ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందంటే వాళ్ళ కెమిస్ట్రీ కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కలిసి కనిపించిన ప్రతి సన్నివేశం సినిమాలో అదిరిపోయింది. బయట కూడా అదే కంటిన్యూ అవుతోంది. జంట చూడముచ్చటగా ఉండడంతో రియల్ లైఫ్లో కూడా లవ్లో పడ్డారేమో అన్న అనుమానాలు వస్తున్నాయి. కాకపోతే సినిమాలో చూపించినట్టు నిజంగానే ఇద్దరు చిన్నపిల్లలు, జస్ట్ ఇప్పుడే మేజర్ ఏజ్లోకి ఎంటర్ అయ్యారు. పైగా కెరియర్ కూడా ఇప్పుడే స్టార్ట్ చేశారు. అప్పుడే ప్రేమలు దోమలు అంటూ రిస్క్ చేసేంత ధైర్యం అయితే చేయకపోవచ్చు. కాకపోతే వీళ్ళు బయట కలిసి కనిపించినప్పుడు ఖచ్చితంగా ఈ అనుమానాలు మరింత బలంగా వస్తున్నాయి. సినిమాకి ప్రమోషన్గా కూడా ఇది పనికొస్తుంది. పైగా ఏ ఇంటర్వ్యూలో చూసినా ఇద్దరు చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. ఒకే ఏజ్ గ్రూప్ కావడంతో ఒకేలా ఆలోచిస్తున్నారు కూడా. జోకులు వేసుకుంటూ సరదాగా అలా గడిపేస్తున్నారు రోషన్ శ్రీదేవి జంట. వీళ్ళ స్నేహం ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా అది ఫ్యూచర్లో ప్రేమగా మారే అవకాశాలు లేకపోలేదు అనే వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే ఇలా మొదటి సినిమాలో ప్రేమలో పడిన వాళ్ళు చాలామంది మన ఇండస్ట్రీలో ఉన్నారు. వాళ్ళ ప్రేమను మొదటి సినిమా నుంచి మొదలుపెట్టి చివరికి పెళ్లి వరకు తీసుకొచ్చారు. మన కళ్ళ ముందే ఉన్న జెనీలియా, రితేష్ దేశ్ముఖ్ ప్రేమ కథ కూడా అలాంటిదే. మొదటి సినిమా తుజే మేరీ కసం టైంలో ఇద్దరు ప్రేమలో పడ్డారు. 10 ఏళ్ళు ఆ ప్రేమను కంటిన్యూ చేసి పెళ్లి చేసుకున్నారు. ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the best జోడీ అంటే వీళ్ళే. అలా మొదటి సినిమాతో పుట్టిన ప్రేమ చాలా బలంగా ఉంటుంది. ఇప్పుడు కోర్ట్ సినిమా జంటకు కూడా ఇదే జరుగుతుందేమో అనిపిస్తోంది. ఒకవేళ ఇది కేవలం ప్రమోషన్ కోసమే అయితే ఓకే, కానీ నిజమే అయితే మాత్రం జోడీ చూడడానికి కూడా ఆసక్తికరంగా ఉంది.